హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. ఏంటి ఈరోజు వంటలేం చూపించకుండా మా పాపను చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను తన కోసం కొన్ని డ్రెస్సెస్ డిజైన్ చేశాను. అవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అన్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Welcome to Morla Vlogs. ఇది ఫస్ట్ ఫ్రాక్ అండి, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఈ బ్లాక్ అండ్ వైట్ శారీస్ అయినా ఫ్రాక్స్ అయినా డ్రెస్సులు అయినా ఏవైనా చాలా బాగుంటాయి కదా. ఈ బాడీ పార్ట్ కోసం నేను కాటన్ ఫ్యాబ్రికే తీసుకున్నానండి. కాటన్ మీద సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇలా ఈ సీక్వెన్స్ రావడం వల్ల క్లాత్ అనేది కొంచెం హైలైట్ అవుతుందన్నమాట. చిన్న చిన్న హ్యాండ్స్ ఇచ్చాను, స్టార్ నెక్ ఇచ్చాను. నెక్ కూడా కింద ఫ్రిల్ పార్ట్ అంతా నెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది యాక్చువల్గా ఒక చున్నీ అనమాట. నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. అయితే ఫ్రాక్ కింద చాలా బాగుంటుంది కదా అని దీన్ని ఫ్రాక్లో కన్వర్ట్ చేశాను. ఇది ఒక నెట్ ఫ్యాబ్రిక్ మీద బ్లాక్ కలర్ థ్రెడ్తో వర్క్ వచ్చిందనమాట. థ్రెడ్ వర్క్ కూడా చాలా బాగా ఇచ్చారు, నీట్గా ఉంది. దీనికి టూ సైడ్స్ బార్డర్ రావడం వల్ల చాలా హైలైట్ అయింది. నడుం దగ్గర వర్క్ ఇంకా హైలైట్గా ఉందని చెప్పొచ్చు. చాలా చాలా బాగుంది కదా. అయితే ఇది నెట్ క్లాత్ అవడం వల్ల నేను 2 లేయర్స్ ఆఫ్ లైనింగ్ యూజ్ చేశాను. ఫస్ట్ సాటిన్ ఒక లేయర్, నెక్స్ట్ దాని కింద కాటన్ యాడ్ చేశాను. అంటే పిల్లలు కొంచెం కంఫర్ట్గా ఫీల్ అవ్వాలి కదా, దానికోసమే. ఇది మెయిన్ కలర్ కాంబినేషనే చాలా హైలైట్గా ఉంది. ఇదిగోండి, చూడడానికి చాలా బాగుంది కదా. వేసుకుంటే ఇంకా చాలా బాగుంది ఇది. ఇది నైట్ టైం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి, ఫుల్ ఫ్రాక్ కూడా చూపిస్తున్నాను ఎలా ఉంటుందో. ఇది వేసుకుంటే ఎలా ఉంటుందో కూడా పక్కన పిక్ యాడ్ చేస్తాను, చూడండి ఒకసారి. Next black colour organza fabric అండి. ఇది ఆర్గంజా మీద ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. చాలా బాగుంది. ఇది కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది. మొత్తం బ్లాక్ కలర్ మీదే ఉందన్నమాట. ఆర్గంజా ఫ్యాబ్రిక్స్ ఏంటంటే పిల్లలు కొంచెం బక్కగా ఉన్న పిల్లలకి చబ్బిగా అనిపిస్తారు అనమాట వేస్తే. బ్లాక్ మొత్తం ఒకటే కలర్ కాబట్టి నేను నెక్ ఏం హైలైట్ చేయలేదు. చిన్నగా పోట్లీ బటన్స్ ఇచ్చాను, చిన్న చిన్నగా రఫల్ హ్యాండ్స్ కూడా పెట్టాను. ఇది ఫ్రాక్ ఫ్రిల్స్ కాదండి, నేను అంబ్రిల్లా మోడల్లో కుట్టాను. గేర్ అయితే చాలా ఎక్కువగా వచ్చింది. కావాలని నేను కొంచెం క్లాత్ ఎక్స్ట్రా తీసుకొని ఫుల్ గేర్ వచ్చేలాగా స్టిచ్ చేశాను అనమాట. ఇది వేసుకుంటే అసలు బుట్ట బొమ్మలానే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది ఇది. దీని మెయిన్ హైలైట్ ఏంటంటే గేర్ ఎక్కువ పెట్టడం వల్ల చాలా హైలైట్ అయింది. నెక్ కూడా బ్యాక్ సైడ్ ఫ్రంట్ రౌండ్ పెట్టాను, బ్యాక్ సైడ్ అయితే ఇలాగా డైమండ్ షేప్ లాగా పెట్టి థ్రెడ్స్ యాడ్ చేశాను అనమాట. ఇంకా బ్యాక్ ఓపెన్ హుక్స్ అలాంటివి ఏమీ పెట్టలేదు నేను. ఇంకా ఫుల్ ఫ్రాక్ ఇలా వచ్చింది. గేర్ ఎంత వచ్చిందో చూసారా, చాలా ఎక్కువగా వచ్చింది. ఇలా ఎక్కువ గేర్ వస్తే వాళ్ళు ఇష్టంగా వేసుకుంటారు అనమాట. రౌండ్ తిరుగుతూ ఆడుకుంటుంటారు కదా. ఇదిగోండి పిక్ యాడ్ చేస్తున్నాను, చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది పట్టు లంగా జాకెట్ అండి. దీని గురించి కొంచెం స్పెషల్గా చెప్పాలి, ఎందుకు అనుకుంటున్నారా? ఇది నా చిన్నప్పటి పట్టు లంగా అండి. నాకు చాలా ఇష్టం అన్నమాట ఇది లంగా అంటే. అందుకే అప్పుడు లంగా అలా దాచిపెట్టుకుని మా అమ్మాయి కోసం మళ్ళీ రీడిజైన్ చేశాను దీన్ని. లంగా నేను చేంజ్ చేయలేదండి, నేను చిన్న ఫిల్ట్ యాడ్ చేశాను. మెయిన్ ఈ బార్డర్ కోసమే ఈ లంగాని వదలలేదండి. చాలా బాగుంది కదా, అప్పట్లో లంగా జాకెట్లు ఇలాగే ఉండేవి కదా. దీనికోసం నేను సపరేట్గా ఒక క్లాత్ తీసుకుని కాటన్ ఫ్యాబ్రిక్ అండి ఇది కూడా. దీన్ని సింపుల్గా ఇలా స్టిచ్ చేశాను అనమాట. రౌండ్ నెక్కే ఇచ్చాను, బ్యాక్ ఓపెన్ పెట్టి కింద నడుము దగ్గర చిన్న చిన్న ఫ్రిల్స్లా ఇచ్చి బుట్ట హ్యాండ్స్ ఇచ్చాను. దీనికి చిన్న స్టోన్ లేస్ యాడ్ చేశాను, కొంచెం హైలైట్ అవుతుందని. ఇదిగోండి పిక్. నెక్స్ట్ ఇది కూడా లంగా జాకెటే. ఇది కొంచెం లైట్ షేడ్లా కనిపిస్తుంది కానీ ఇది డార్క్ వైలెట్ కలర్ అనమాట. వైలెట్ అండ్ గోల్డ్ కాంబినేషన్ చాలా బాగుంది ఇది కూడా. దీనికి బాడీ లంగా అంటారు కదా, ఆ టైప్లో స్టిచ్ చేశాను. ఇదిగోండి కొంచెం ఫ్రిల్స్ ఉండేవి, అవి కూడా తీసాను. పాప కొంచెం హైట్ పెరిగిందని తీసేసాను అవి. ఇదిగోండి లంగా చాలా బాగుంది కదా. దీనికి లంగాలోనే బ్లౌజ్ కూడా ఇచ్చేసారు. ఇది రెడీమేడ్గా క్లాత్ తీసుకుని దాన్ని స్టిచ్ చేశాను అనమాట. లంగా చాలా బాగుంది. మనం ఎప్పుడైనా పూజలప్పుడు గుళ్ళకి వాటికి వెళ్ళినప్పుడు పిల్లలకి ఇలా లంగా జాకెట్లు వేస్తే చాలా బాగుంటారు. ట్రెడిషనల్గా కూడా ఉంటుంది కదా. అప్పుడప్పుడు వాళ్ళకు కూడా కొంచెం ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ కూడా అలవాటు చేయాలి. కానీ బాడీ లంగాలా కుట్టాను. దీనికి ఇది బ్లౌజ్ దానిలో వచ్చిందే, డార్క్ వైలెట్ అనమాట. దీనికి లేస్ని 2 లేయర్లుగా అటాచ్ చేశాను. దానికి హ్యాండ్స్ కూడా వాడు ఇచ్చిన బార్డర్ని చిన్నగా స్టిచ్ చేశాను అనమాట. నడుం దగ్గర కూడా లేస్ యాడ్ చేశాను, కొంచెం హైలైట్ అవుతుందని. ఇది ఫిట్టింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇది బ్యాక్ సైడ్ కూడా సింపుల్గా రౌండ్ నెక్ ఇచ్చేసి బ్యాక్ ఓపెన్ ఇచ్చాను. ఆ లేస్ అటాచ్ చేశాను నెక్కి. అంతేనండి. ఈ లంగా జాకెట్ అయితే చాలా చాలా బాగుంటుంది. దానికి ఎలా అయినా ఆడపిల్లలు లంగా జాకెట్లు వేసుకుంటే చాలా ముద్దుగా ఉంటారు కదా. మా పాపను చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ ఇదైతే వన్ ఆఫ్ my favourite అని చెప్పొచ్చు. చాలా చాలా బాగుంటుంది. అసలు దీనికి ఎన్ని కామెంట్స్ వచ్చినాయి అంటే, ఎంతమంది అడిగారో, ఎక్కడ స్టిచ్ చేయించారు, ఎలా తీసుకున్నారు క్లాత్ అన్నీ చాలామంది అడిగారు అది వేసుకున్నప్పుడు. ఇది పర్సనల్గా నాకు కూడా చాలా ఇష్టం అనమాట. ఇది కూడా లెహంగా టైప్లోనే స్టిచ్ చేశాను. దీనికి ఇలాగా వీటిని హ్యాంగింగ్స్ అనమాట, హ్యాంగింగ్స్ పెట్టాను నడుము దగ్గర. ఇది రాయల్ బ్లూ కలర్ మీద సిల్వర్ థ్రెడ్ వర్క్ వచ్చేలాగా వచ్చింది. బార్డర్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు, సిల్వర్ బార్డర్ ఇచ్చారు. బార్డరే ఈ లంగాకి హైలైట్. ఇది క్లాత్ తీసుకున్నానండి, విడిగా క్లాత్ తీసుకుని స్టిచ్ చేశాను. దీనికి అంటే ఎందుకు చూపిస్తున్నానంటే అది అంచు లోపలికి పెట్టేశాను అనమాట. ఎక్స్ట్రా వచ్చిన అంచుని కట్ చేయకుండా లోపలికి పెట్టి దానికి can can attach చేశాను. లైనింగ్ కూడా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేయకుండా మడత పెట్టేశాను. ఇన్ కేస్ పాప పెద్దగా అయినప్పుడు కూడా దాన్ని తీసుకుంటే సరిపోతుంది. అంటే దీనికి కొంచెం కాస్ట్ ఎక్కువే అయిందండి. మనం అంత కాస్ట్ పెట్టి కుట్టించుకున్నప్పుడు వేస్ట్ అయిపోతే బాధగా అనిపిస్తుంది కదా, అందుకే ఇలా చేశాను.
దీనికి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ తీసుకున్నాను. ఇది పింక్ కలరు, చాలా బాగుంటుంది. ఈ కలర్ కాంబినేషనే చాలా హైలైట్గా ఉంటుంది. ఇది రా సిల్క్ మీద చిన్న చిన్న వర్క్లా వచ్చింది. హ్యాండ్స్ కూడా చాలా చిన్నగా ఇచ్చాను. రౌండ్ నెక్ ఇచ్చి సింపుల్గానే చేశాను. ఇది నడుం దగ్గర నుంచి కుచ్చుళ్ళు ఫ్రిల్స్ లాగా పెట్టాను అనమాట. ఒక 5 or 6 inches దాకా పెట్టాను అవి. ఇంకా బ్యాక్ సైడ్ చిన్న డ్రాప్ షేప్లో ఇచ్చాను అనమాట. ఇంకా నేను సపరేట్గా బ్యాక్ ఓపెన్ అదంతా ఏం పెట్టలేదు, దీనికి చిన్న డ్రాప్ షేప్ ఇచ్చాను. చాలా బాగుంది కదా కలరు. ఇది క్లాత్ మంచి షైనింగ్ వస్తుంది అనమాట విడిగా. దీని మీదకి చున్నీ తీసుకున్నాను. ఇది కూడా సేమ్ రాయల్ బ్లూ కలర్కి సిల్వర్ కలర్ బార్డర్ లాగా వచ్చింది. ఒకటి పావు మీటర్ పావు దాకా తీసుకున్నాను అనమాట క్లాత్, నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది 3 పీస్ సెట్ లాగా చాలా బాగుంటుంది. వేసుకున్నప్పుడు చాలా చాలా బాగుంటుంది. నైట్ టైం వెడ్డింగ్స్ వాటికి వెళ్ళినప్పుడు వేస్తే బాగుంటుంది అనమాట. ఇదిగోండి మా పాపది లాస్ట్ టైం సంక్రాంతి డిజైన్ చేశాను అది. ఇదైతే మా పాప బర్త్డేకి తీసుకున్నానండి ఈ క్లాత్. ఇది డార్క్ వైలెట్ కలర్ అండి. ఇది వీడియోలో రాయల్ బ్లూ కనిపిస్తుంది కానీ వైలెట్ కలర్ ఇది. ఇది చినాన్ సిల్క్ క్లాత్ అంటారు కదా అది. ఇది కూడా ఫ్యాబ్రికే తీసుకున్నాను నేను. దీన్ని ఇప్పుడు లేటెస్ట్ డిజైన్ ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ ఉంది. దీని డిజైన్ ఏమంటారో నాకైతే అంత ఐడియా లేదు. ఇది డార్క్ వైలెట్ అనమాట. చాలా చాలా బాగుంది ఇది మాత్రం. ఇది దీనికి కింద బాటంలో వచ్చిన బొమ్మల డిజైన్ బాడీ పార్ట్ కూడా యాడ్ చేశాను. దానివల్ల కొంచెం హైలైట్ అయింది ఫ్రాక్ అనేది. ఇదిగోండి, ఇది ఫ్రిల్స్ పెట్టాను దీనికి కూడా. ఈ ఫ్రిల్స్ పార్ట్ని బాడీ పార్ట్ని కొంచెం స్పెషల్గా చూపించడం కోసం లేస్ బార్డర్ తీసుకున్నాను, స్టోన్ లేస్. హ్యాండ్స్కి కూడా హ్యాండ్స్ దగ్గర కొంచెం చంకపాట్లో యాడ్ చేశాను అది. దీనికి స్టార్ నెక్ పెట్టాను. హ్యాండ్స్ కూడా 2 లేయర్స్ వరకు రఫల్ హ్యాండ్స్లా పెట్టాను, చాలా చిన్న చిన్నగా. బ్యాక్ చిన్న ఓపెన్ పెట్టి రౌండ్ నెక్ ఇచ్చేసాను. ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇది కూడా గేర్ ఎక్కువగానే ఉంటుంది. ఫుల్ ఫ్రాక్ అయితే ఇలా ఉంటుంది. ఇది కలర్ చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి, ఇవి మా పాప బర్త్డే ఫొటోస్. నెక్స్ట్ ఇది ఒక శారీ అనమాట. శారీని లంగా జాకెట్ లాగా కుట్టేశాను. ఇది లాస్ట్ దీపావళికి అనుకుంటే స్టిచ్ చేశాను ఇది. ఈ లంగా కూడా కొంచెం గేర్ ఎక్కువగానే తీసుకున్నాను. శారీలో ఆల్మోస్ట్ ఒక 3-4 మీటర్స్ దాకా పెట్టినట్టున్నాను. ఇది రామా బ్లూ కలర్ ఏదో అంటారు కదా, అలా ఉంటుంది అనమాట. షేడ్ చాలా బాగుంది, షైనింగ్. వీడియోలో అంత క్యాప్చర్ చేయట్లేదు కానీ బయట కలర్ చాలా బాగుంటుంది ఇది. దీనికి బార్డరే హైలైట్. దీనికి ఈ బార్డర్ చూసారా, చాలా చాలా బాగుంది కదా. Dark blue and black mix చేసి వచ్చింది బార్డర్ అనేది. ఈ శారీలో అక్కడక్కడ చిన్న చిన్న కుందన్స్ అంటించారు.
స్ట్రైప్స్ లాగా ఇచ్చి చిన్న ఫిల్ట్ కూడా ఇచ్చానండి దీనికి. ఇలాగా బొందుతో లంగాలాగా కుట్టేసాను దీన్ని. దీని మీదకి బ్లౌజు శారీలో వచ్చిన బ్లౌజేనండి ఇది. బాడీ పార్ట్కి అదే యూజ్ చేశాను నేను. కాటన్ లైనింగ్ వేసాను, రౌండ్ నెక్ పెట్టి ఇది కూడా చాలా సింపుల్గానే స్టిచ్ చేశాను. అయితే నడుం దగ్గర చిన్న కరువులాగా ఇచ్చాను, కొంచెం బాగుంటుంది. చిన్నపిల్లలకి అలాంటి డిజైన్స్ బాగుంటాయి కదా, అందుకని డిజైన్ చేశాను అలాగా. హ్యాండ్స్ అయితే బుట్ట చేతుల్లాగా పెట్టాను. ఈ మోడల్ ఎక్కువగా తనకి లేవు, అందుకని అలా స్టిచ్ చేశాను. ఇది వేసుకున్నప్పుడు హ్యాండ్స్ బాగా వస్తాయి అన్నమాట, పఫ్గా వస్తాయి. ఈ బ్యాక్ సైడ్ కూడా బ్యాక్ ఓపెన్ పెట్టేసి రౌండ్ నెక్ ఇచ్చాను. సింపుల్గా ఉంటుంది వేసుకుంటే, కానీ కలర్ చాలా బాగుంటుందండి ఇది. ఈ కలర్ ఎవరికైనా సెట్ అయిపోతుంది. అంటే పిల్లలు ఏ కలర్లో ఉన్నా కూడా ఇలాంటి కలర్స్ వేయడం వల్ల బాగా సెట్ అవుతుంది అనమాట వాళ్ళకి. ఇదిగోండి ఫుల్ సెట్ అయితే ఇలా ఉంటుంది. ఇది కలర్ చాలా బాగుంది కదా. ఇంకో పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి. నెక్స్ట్ ఇది గ్రీన్ అండ్ పింక్ ఫ్రాక్ అనమాట. అసలు green and pink combination ever green కదండి. అది అసలు ఎప్పటి నుంచో అది కాంబినేషన్ అనేది బోర్ కొట్టదు ఎవరికిను. ఇది ఒక శారీ, ఇది నేను మా మేనకోడలికి స్టిచ్ చేశాను. అయితే తనకి కుట్టగా ఉన్న క్లాత్తో మా పాప కూడా స్టిచ్ చేస్తాను. దీనికి బాడీ పార్ట్కి నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీస్ వాడాను అనమాట. ఈ బ్లౌజ్ పీస్ చాలా చాలా బాగుంది, అందుకే తనకి బాడీ పార్ట్కి వాడాను. చిన్న హ్యాండ్స్ ఇచ్చాను ఇక్కడ కూడా. ఫ్రిల్స్ ఫ్రాక్ అనమాట ఇది. ఇది బార్డర్ పింక్ కలర్లో వచ్చింది, అందుకని బాడీ పార్ట్కి కూడా పింక్ యాడ్ చేశాను. ఇది కూడా చాలా బాగుంటుందండి వేసుకుంటే. ఇదిగోండి ఎదుర చిన్న వీనెక్ లాగా ఇచ్చాను. వెనకాల దీన్ని కూడా డైమండ్ షేప్ లాగానే ఇచ్చి థ్రెడ్స్ పెట్టాను నేను. ఇదిగోండి ఇది టెంపుల్స్కి వాటికి వెళ్ళినప్పుడు కూడా బాగుంటుంది ఇది. ఈ వీడియో నచ్చితే ఒకసారి లైక్ చేయండి. ఇది నెక్స్ట్ ఫ్రాక్, ఇది కూడా శారీ ఫ్యాబ్రికేనండి. కింద ఫ్రిల్స్ పార్ట్ మొత్తం శారీ అనమాట. మా పాపకి నాకు కలిపి మదర్ అండ్ డాటర్ సెట్లా కుట్టుకున్నాం ఇది. తనకి నాకు బాడీ పార్ట్కి మాత్రం సపరేట్ క్లాత్ తీసుకున్నాను నేను. ఇది కూడా రా సిల్కే, రా సిల్క్ మీద గోల్డ్ కలర్ బుటీస్ లాగా వచ్చాయి. అయితే ఇది స్లీవ్లెస్ కుట్టాను నేను. ఇది ఆరెంజ్ అండ్ రెడ్ మిక్స్ అయిన షేడ్ అండి. విడిగా షేడ్ చాలా బాగుంది. బాడీ పార్ట్కి రెడ్ తీసుకున్నాను. ఇది నాదనమాట, నా ఫ్రాక్. దీన్ని కూడా సేమ్ యాజ్ it ఈస్గా మా లాస్ట్కి ఎలా స్టిచ్ చేశానో అలాగే స్టిచ్ చేశాను, ఫ్రిల్స్ లాగా అనమాట. అంటే తనకి చాలా ఇష్టం మదర్ అండ్ డాటర్ కాంబో, ఎప్పటి నుంచి అడుగుతుంది అమ్మ మన ఇద్దరం ఒకేలాగా వేసుకుందామని. అందుకే తన కోసం నేను కూడా స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ ఏలూరులోని ఫ్యాబ్రిక్ షాప్లోనే తీసుకున్నానండి. మీకు కావాలంటే ఆ వీడియో కూడా నెక్స్ట్ టైం అప్లోడ్ చేస్తాను, ఫ్యాబ్రిక్స్ షాప్ అదంతా. Thanks for watching అండి. Bye bye.